హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా ఉప్పు సత్యాగ్రహం కాలంలో ప్రముఖ వ్యక్తులు ఇచ్చిన నినాదాలు మరియు వారు రచించిన ముఖ్యమైన గ్రంథాలు ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల కొరకు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా కొండా వెంకటప్పయ్య ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. ఆంధ్రదేశ శాసనోల్లంఘన ఉద్యమంలో కీలక పాత్ర పోషించడం జరిగినది. ఆంధ్రాలో శాసనోల్లంఘన ఉద్యమానికి డిక్టేటర్గా వ్యవహరించిన వారు ఎవరు అని మనకు ప్రశ్న అడుగుతారు. ఎవరు అంటే కొండా వెంకటప్పయ్య. నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే త్రిపురనేని రామస్వామి చౌదరి, ఈయనను కవిరాజు అని పిలుస్తారు. సూతాశ్రమము ఈయన యొక్క స్వగృహం. ఉప్పు సత్యాగ్రహం సందర్భంగా వీరగంధము తెచ్చినారము వీరులెవరో తెలుపుడు అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. గతంలో ప్రశ్న కూడా ఇవ్వడం జరిగినది. వీరగంధము తెచ్చినారము వీరులెవరో తెలుపుడు అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. సూతపురాణము, శంభూక వధ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. నెక్స్ట్ ఆ తర్వాత రామచంద్రుని వెంకటప్పయ్య, రాజమండ్రి నుంచి వెలువడిన కాంగ్రెస్ పత్రిక సంపాదకుడు ఎవరు అంటే రామచంద్రుని వెంకటప్పయ్య. నెక్స్ట్ ఆ తర్వాత మనం చూసినట్లయితే శరణు రామస్వామి చౌదరి ఉప్పు సత్యాగ్రహం సందర్భంలో తెనాలిలో ఊరేగింపుగా వస్తుండగా ఈయనను చూసి త్రిపురనేని రామస్వామి చౌదరి వీరగంధము తెచ్చినారమనే గేయం పాడడం జరిగినది. నెక్స్ట్ ఉన్నవ లక్ష్మీనారాయణ శాసన ఉల్లంఘన ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిన్నారు. మాలపల్లి అనే గ్రంథ రచయిత ఎవరు అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ. బుడబుక్కల జోస్యం మొదలైన గ్రంథాలు కూడా రాయడం జరిగినది. నెక్స్ట్ ఈయన గాంధేయవాది, హరిజనోద్ధారకుడు. నెక్స్ట్ దండు నారాయణరాజు ఉప్పు సత్యాగ్రహంలో అరెస్ట్ అయ్యి నెల్లూరు జైల్లో మరణించిన వారు ఎవరు అంటే దండు నారాయణరాజు. నెక్స్ట్ బులుసు సాంబమూర్తి, మహర్షి బిరుదాంతికులు ఎవరు అంటే బులుసు సాంబమూర్తి. శాసనోల్లంఘన ఉద్యమ సమయంలో కాకినాడ దగ్గరలోని చోళంగిరి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని తీవ్ర లాఠీ దెబ్బలు తిన్నవారు ఎవరంటే బులుసు సాంబమూర్తి. అంటే కాకినాడ నుంచి ఉప్పు చట్టాలను వ్యతిరేకించినది ఎవరు అంటే బులుసు సాంబమూర్తి. తెన్నేటి విశ్వనాథం, విశాఖపట్నంలో ఉప్పు చట్టాలను వ్యతిరేకించిన వారు ఎవరంటే తెన్నేటి విశ్వనాథం. నెక్స్ట్ తోట నరసయ్య నాయుడు ఆంధ్రాలో ఎత్తిన జెండా దించని స్వాతంత్ర యోధుడిగా కీర్తి పొందాడు. ఈయన యొక్క ఈయనను జెండా నరసయ్య అంటారు. నెక్స్ట్ బెజవాడ గోపాలరెడ్డి నెల్లూరులోని మైపాడు బీచ్ ప్రాంతంలో ఉప్పును తయారు చేసి పురవీధుల్లో విక్రయించిన వారు ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి. నెల్లూరు నుండి ఉప్పు చట్టాలను వ్యతిరేకించినది ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి.
నెక్స్ట్ అయ్యదేవర కాళేశ్వరరావు. గాంధీజీ పిలుపుతో ఆంధ్రాలో తొలిసారిగా ఉప్పు సత్యాగ్రహాన్ని మచిలీపట్నంలో నిర్వహించిన వారు ఎవరు అంటే అయ్యదేవర కాళేశ్వరరావు. కల్లూరు సుబ్బారావు. రాయలసీమ బళ్ళారి ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించిన వారు ఎవరు అంటే కల్లూరు సుబ్బారావు. రాయలసీమ బళ్ళారి ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించిన వారు ఎవరు అంటే కల్లూరు సుబ్బారావు. రాయలసీమ కురువృద్ధుడిగా ఈయనకు ప్రసిద్ధి. సో మనకు ప్రశ్నలు ఈ విధంగా ఇచ్చే అవకాశం ఉంటుంది, గమనించండి. రాయలసీమ నుండి ఉప్పు చట్టాలను వ్యతిరేకించినది ఎవరు అంటే కల్లూరు సుబ్బారావు. మచిలీపట్నంలో ఉప్పు చట్టాలను వ్యతిరేకించినది ఎవరు అంటే అయ్యదేవర కాళేశ్వరరావు. నెల్లూరు నుండి ఉప్పు చట్టాలు వ్యతిరేకించినది ఎవరు అంటే బెజవాడ గోపాలరెడ్డి, మైపాడు బీచ్. నెక్స్ట్ అదేవిధంగా విశాఖపట్నంలో ఉప్పు చట్టాలను వ్యతిరేకించినది ఎవరు అంటే తెన్నేటి విశ్వనాథం. కాకినాడ నుండి ఉప్పు చట్టాలను వ్యతిరేకించినది ఎవరు అంటే బులుసు సాంబమూర్తి. ఈ విధంగా మనకు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి. ఆంధ్రాలో ఈ యొక్క శాసనోల్లంఘన ఉద్యమానికి డిక్టేటర్ ఎవరు అంటే కొండా వెంకటప్పయ్య. గతంలో వీటికి రిలేటెడ్గానే ప్రశ్నలు వచ్చాయి, గమనించండి. చాలా ఇంపార్టెంట్. ఏ ఏ ప్రాంతాల నుంచి ఎవరెవరు వ్యతిరేకించడం జరిగినది, ఈ ఉద్యమ కాలంలో ఇచ్చిన ముఖ్యమైన నినాదాలు అదే చెప్పాం కదా. వీరగంధము తెచ్చినారము వీరులెవరో తెలుపడి అనే గ్రంథాన్ని త్రిపురనేని రామస్వామి చౌదరి. అదేవిధంగా మిగతా పాయింట్లు కూడా ఒకసారి చూడండి. మాలపల్లి, బుడబొక్కల జోష్యము ఈ యొక్క గ్రంథాలను రచించినది ఎవరంటే Unnava Lakshminarayana. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్.